Pushpa అంటే పేరు కాదు, pushpa అంటే brand.
Pushpa 2 movie world wide గా రిలీజ్ అయ్యి కని విని ఎరుగని రీతిలో ఏకంగా 294 కోట్ల గ్రాస్ కలెక్షన్ ని సొంతం చేసుకుని సంచలన రికార్డుని క్రియేట్ చేసింది. ఇండియాలోనే first day highest gross collection అందుకున్న సినిమాగా మొన్నటి వరకు RRR పేరు మీద ఉన్న రికార్డ్ని కూడా ఇప్పుడు pushpa 2 బ్రేక్ చేసింది. ఇప్పట్లో ఈ రికార్డ్ని ఎవ్వరూ అందుకోలేనంత హైట్స్ లో ఈ మూవీ ఫస్ట్ కలెక్షన్స్ రికార్డ్ అయ్యింది. ఇక బాలీవుడ్ లో కూడా ఫస్ట్ డే 72 కోట్ల గ్రాస్ కలెక్షన్ ని pushpa 2 movie అందుకున్నట్లుగా మూవీ మేకర్స్ అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. బాలీవుడ్ బెల్ట్ లో జవాన్ పేరు మీద ఉన్న first day highest collection record Pushpa 2 movie సొంతం చేసుకుంది. ఇదిలా ఉంటే ఈ మూవీలో కొన్ని dialogues mega anti fans social మీడియాలో షేర్ చేసి ఆ ఫ్యామిలీ హీరోలకి గట్టి జలకిచ్చాడనే ఆరోపణలు చేస్తున్నారు. రియాలిటీకి దగ్గరగా సినిమాలోని కొన్ని డైలాగ్స్ ఉండడంతో వీటిని కాస్త వైరల్ చేస్తున్నారు. ఒరిజినల్ డైలాగ్స్ ని కొంతమంది తమకి నచ్చినట్లుగా మార్చేసి మెగా హీరోలని టార్గెట్ చేస్తూ పోస్ట్ చేస్తున్నారు. ఇవి మాత్రమే కాకుండా మరికొన్ని డైలాగ్స్ కూడా వాంటెడ్ గా ట్రోలర్స్ సొంత క్రియేటివిటీని యాడ్ చేసి మరీ సోషల్ మీడియాలో అనవసరంగా ట్రెండ్ చేస్తున్నారు. నిజానికి ఈ డైలాగ్స్ అన్నీ కూడా మెగా ఫ్యామిలీ అభిమానుల్ని హర్ట్ చేస్తున్నాయి. సినిమా చూసిన వారికైతే అందులో ఉన్న ఒరిజినల్ డైలాగ్స్, వాటి సందర్భం ఏంటనేది తెలుస్తుంది. అయితే సోషల్ మీడియాలో pushpa 2 డైలాగ్స్ అంటూ వైరల్ అవుతున్న డైలాగ్స్ అయితే వాటిని నమ్మి నిజం అనుకుంటే గనక మూవీకి వెళ్లే వారి సంఖ్య తగ్గిపోతుంది. ప్రేక్షకులు సినిమాల విషయంలో ఎక్కువగా పాజిటివిటీని ఎంకరేజ్ చేస్తారు. మూవీ పైన ఉన్న పాజిటివ్ బజ్ ఆ సినిమా కలెక్షన్స్ పెరగడానికి కారణమవుతుంది. అదే నెగిటివ్ ట్రెండ్ సినిమా కలెక్షన్స్ ని ఖచ్చితంగా దెబ్బతీస్తాయి. ఇదే విషయాన్ని ప్రొడ్యూసర్స్ చాలా ఫాస్ట్గా గుర్తించారు. అందుకే సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ నెగిటివిటీపై మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఊహాజనితమైన సొంత క్రియేటివిటీతో పుట్టించిన కొన్ని డైలాగులు pushpa 2లోనివి అని కొంతమంది కావాలని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. వాంటెడ్గా కొంతమంది సినిమాపై నెగిటివ్ ప్రచారం కోసం కావాలని ఇలాంటి పోస్టులు పెడుతున్నారు. దయచేసి ఇప్పటికైనా ఇలాంటి పోస్టులు చేయడం మానుకోకపోతే వారిపై ఖచ్చితంగా చట్టపరమైన యాక్షన్ తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నామని మూవీ మేకర్స్ ట్వీట్ చేశారు. ముఖ్యంగా ఈ సినిమాలో లేని డైలాగ్స్ ఉన్నట్లుగా సృష్టించి ఫేక్ ప్రచారం చేస్తున్న వారి వీడియోలని మెగా అభిమానులు మైత్రి మూవీ మేకర్స్ కి ట్యాగ్ చేసి వీరిపై చర్యలు తీసుకోండి అంటూ చెప్తున్నారు.
Pushpa అంటే పేరు కాదు, pushpa అంటే బ్రాండ్.